నమస్తే దోస్తులు, మా అమ్మ మాత్రం పిజ్జా తయారు చేయకపోతే నువ్వు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోరా బే అని చెప్పి డైరెక్ట్ అంటుంది. అందుకే నేను ఏం చేసిన అంటే నిన్న చేసిన చిల్లీ సాస్తోని ఈరోజు వీట్ ఫ్లోర్తోని నేను పిజ్జా తయారు చేస్తున్నా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ముందుగా మనకి వీట్ ఫ్లోర్ కావాలి, పెరుగు కావాలి, ఉప్పు కావాలి, చిల్లీ సాస్ మనం తయారు చేసుకుంది, మయోనీస్, టమాటా, ఉల్లిగడ్డ, క్యాప్సికము, మటర్ చేసిన చికెన్ ఫ్రై. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఇంత గోధుమ పిండి, పెరుగు, తగినంత ఉప్పేసి బాగా కలిపి ఇట్లా ఉండలాగా తయారు చేసుకొని నీళ్ళు అస్సలు పోయొద్దు.
ఏం చేద్దామంటావు మరి?
ఇప్పుడు గిన్నె తీసుకొని ఆ చపాతీ ముద్ద తీసుకొని ఇట్లా మంచి బటర్ వేసి మొత్తం ఇట్లా రౌండ్ దాన్ని వేసి దాని తర్వాత దాంట్లో కొంచెం అవన్నీ దాంట్లో రంధ్రాలు పెట్టుర్రి. బటర్ మాత్రం ఎక్కువ వేయాలి చూడు రే.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
చీజుని మాత్రం రపరప రాకి నుజ్జు నుజ్జు చేసుకొని అట్లనే చిన్న చిన్న టమాటాలు పోయండి, ఉల్లిగడ్డ పోయండి, క్యాప్సికమ్ని మటర్ చేసేది. దాని తర్వాత చికెన్ని మంచిగా మటర్ చేసిన చికెన్ని మొత్తం ఫ్రై చేయరు, డీప్ ఫ్రై ఉండాలి, చిన్న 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 ముక్కలు ఉండాలి. బిర్యానీ కొట్టించినట్టు కొట్టేకుర్ర నాయన, చిన్నగా ఉండాలి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
దాని తర్వాత మన ఇంట్లోనే మయోనీస్ తయారు చేసుకోవాలి. ఏదైతే నిన్న మేము కెచప్ చేసినామో చిల్లీ కెచప్ అది వేయాలి. అది ఇప్పుడు ఏం చేయాలి, ఆ బాండి ఏదైతే ఉందో ఆ బాండిలో మొత్తం ఇదంతా కెచప్ మొత్తం రుద్దురి. రుద్దిన తర్వాత మయోనీస్ రుద్దురి. మయోనీస్ రుద్దిన తర్వాత ఒక పని చేయరి, ఆ చీజ్ ఉంది కదా, ఆ చీజ్ మొత్తం నీట్గా చల్లుకోవాలి. చల్లుకోరు అంటే అడవులో చల్లుకోరి, నీట్గా
పెద్ద స్కెచ్చే.
రౌండ్ వేయరి బయటికి రాకుండా. దాని తర్వాత ఇంత ఉల్లిగడ్డలు వేయరి, కోసిన ఉల్లిగడ్డలు వేయరి, కళ్ళు మండుతున్నాయని రావకూరు కానీ పొయ్యురి. ఉల్లిగడ్డ వేయలేరు. దాని తర్వాత ఇంత చిన్న టమాటాలు కోయరి. ఒరే అమ్మ కిడ్నీ స్టోన్లు ఉన్నాయని చావకూర్రా నాయన, ఏం కాదు తినురి కానీ.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
దాని తర్వాత ఇంత క్యాప్సికమ్, పచ్చ క్యాప్సికమ్ వేసి నిమ్మలంగా ఇట్లా స్టఫ్ లాగా ఇట్లా నిమ్మలంగా సెట్ చేసుకోరి. అదంతా చూడు ఎంత మంచి ఫ్లేవరింగ్ ఉందో. దాని తర్వాత ఏదైతే మర్డర్ చేసిన కోడి ఉందో ఆ ఫ్రైని తీసి దాంట్లో మంచి నీట్గా స్టఫింగ్ చేసుకోరి. ఇదంతా అయిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ మిగిలిన చీజ్ ఉంటుంది కదా, ఆ చీజు దాని మీదకి వెళ్ళి చల్లుకోరు నీట్గా. చల్లుకున్న తర్వాత ఏం చేస్తారంటే దీన్ని తీసుకుపోయి చక్కగా ఓవెన్లో ఒక 30 నిమిషాలు ఎత్తేరి. 30 నిమిషాలు ఓవెన్లో ఎత్తేసిర్రు అనుకో, మీకేమవుతుంది అంటే నీట్గా రెడీ అయిపోతుంది.
అయిపోయి.
భయా తింటుంటే ఎట్లుంటుంది అంటే కోమా అంటున్నా, తింటుంటే ఇట్లా చీజ్ చీజ్ కారుతుంటుంది. నేనైతే ఫిదా ఫిదా అయిపోయినా ఉంటా మళ్ళా.
ఎంత్రిలా ఉన్నావు బేటా.